జనార్దన, వైజాగ్ నుంచి భయ్యా.
ఆ, ఎక్కడి నుంచి వచ్చారు? ఓకే. అంటే ఇంతకుముందు వచ్చారా ఆంటీ దగ్గరికి?
రాలేదు, ఇదే యూట్యూబ్లో చూసి ఇన్స్టాలోనే ఫేమస్ అయిందని చూసి ఒకసారి టేస్ట్ చేద్దామని వేరే పని మీద వచ్చి ఇలా వచ్చాము.
ఓకే. ఓకే.
లెవెన్ నుంచి ఉన్నాం భయ్యా, ఇప్పటికి ఇది అయ్యింది, సెలబ్రిటీ లాగా ఇదైపోయింది అనమాట ఇక్కడంతా.
హ్మ్. అంటే ఇప్పుడు ఆంటీ దగ్గర ఫుడ్ తినాలంటే ఎలా అనిపిస్తుంది? అంటే జనాలను చూసి.
అంటే ఇంత ఇబ్బంది పడి తినాల్సిన అవసరం అయితే లేదనిపిస్తుంది. ఓన్లీ ఆవిడ గురించి అయితే రావాలి కానీ ఫుడ్ కోసం అయితే ఎక్కడైనా తినవచ్చు.
ఓకే. అంటే అందరూ శ- శ- hyderabad వెళ్తే బిర్యానీ అనేవాళ్ళు, ఇప్పుడు ఆంటీ దగ్గరికి వెళ్ళామని అడుగుతున్నారు కదా!
బోటీ రైస్ అంటున్నారు.
ఓకే.
<laughs> ఆంటీ దగ్గర hyderabad అంటే బిర్యానీ కాదు, ఆంటీ kumari aunty Rice అనమాట.
ఓకే. ఇప్పుడు అంతా కుమారి aunty. ఓకే. అట్లా ఫేమస్ అయిపోయింది ఇక.
అంత ఫేమస్ అయిపోయింది.
స్వామినాడు అన్న పేరు,
ఎక్కడి నుంచి వచ్చారు?
తెల్లాపూర్, హైదరాబాదే.
ఓకే. అంటే ఆంటీ దగ్గరికి ఫస్ట్ టైమా, ఇంతకుముందు వచ్చారా?
ఇక్కడ ఫస్ట్ టైం భయ్యా నేను రావడం.
అవునా? అంటే ఎలా అనిపిస్తుంది? అంటే టీవీలో వీడియోలో చూసినట్టే అంత రష్?
రష్ ఎక్కువగానే ఉందిగా, వెళ్ళడం చాలా కష్టంగానే ఉంది.
ఓకే. హ్మ్. హ్మ్. మొత్తానికే దొరికింది.
దొరికిందిగా.
ఆ! ఏం పేరు?
బాదుల్లా కావలి నుండి.
ఎక్కడి నుంచి వచ్చినావు? ఫస్ట్ టైం వచ్చినావా ఆంటీ దగ్గరికి? మరి లోపల పోయి వచ్చేస్తున్నావేంది?
ఆడ గ్యాప్ లేదు, దొరకలేదు.
అంతేనా?
అంతేగా మరి, ఎంతో ఆశగా వచ్చాం, నిరాశగా వెళ్తున్నాం అంతే.
ఓకే. అంతేనా? అంటే ఇప్పుడు అక్కడ జనాల మధ్యలో తోసుకొని వెళ్ళడం కూడా క అంతే.
మన వల్ల కాదు.
మళ్ళా మళ్ళీ ఎప్పుడైనా వచ్చి తినడమే ఇక.
ఇంకా నెక్స్ట్ టైం చేయాల్సింది.
ఎలా అనిపిస్తుంది ఆంటీ అంటే టీవీలో చూసినట్టు అనిపిస్తుందా వీడియోలో? ఆ?
మామూలుగా లేరు రోడ్డు చూడండి ఒకసారి అట్టే మీరే.
అదే.